బొడ్డు అశోక్ సారథ్యంలో వెలువడుతున్న MANUKOTA TIMES Manukota పట్టణానికి బొడ్రాయి కావాలి, కేంద్ర బిందువు కావాలి, ప్రజల ఆలోచన కూడా కేంద్ర బిందువు ఉండాలి. దానికోసం ఆయన ఈ ఛానల్ను ప్రజల ఛానల్గా తీర్చిదిద్దాలంటే పేద ప్రజల నిట్టూర్పులను వినిపించాలి, బిగ్గరగా మైక్ మైకులో పెట్టి వినిపించాలి. రాజకీయ నాయకులను ఉతికి పారేయాలి, పేద ప్రజల కాలు మొక్కమని చెప్పాలి. ప్రతి రాజకీయ నాయకునికి నువ్వు వెళ్ళి పేద ప్రజల ఇంటికి పో, వాళ్ళ కష్టాలు తెలుసుకో, పారబట్టు, ఊరు బాగు చేయి, చెత్త కుండీలు బాగు చేయి, రోడ్లు బాగు చేయి, మురికి కాలువలు బాగు చేయమని చెప్పాలి, పారబట్టమని చెప్పాలి రాజకీయ నాయకులు. పారబట్టుకుంటే కాని పనుల కోసము ఒక ఆసుపత్రి కట్టాలి, ఒక బడి కట్టాలి అంటే అప్పుడు ప్రజల కోసం ఆందోళన చేయమని చెప్పాలి. ఆందోళన చేసి జైలుకు పోయిరా. నువ్వు ప్రతి రాజకీయ నాయకుడు వాడు పారబట్టి ఊరికి సేవ చేయాలి, లేదా పారబడితే కాని పనుల కోసం ఆందోళన చేసి జైలుకు పోవాలి. అటువంటి వానికే ఓటేయమని చెప్పాలి ప్రజలు. వాళ్ళందరినీ చెత్త చెత్త కుంటలు పడి లేకపోతే ఏం చేయకుండా తాక్కుంటూ తినుకుంటూ మందు కొట్టుకుంటూ ఉండే వాళ్ళను చెత్త కుప్పలు పడేయమని చెప్పాలి, ఆసుపత్రులు పడేయమని చెప్పాలి. దానికోసం ప్రజల నాలుక కావాలి. బొడ్డు అశోకు ఆయన అశోక చక్రవర్తి కావాలి. అశోక చక్రవర్తి లాగా ఊరూరా అశోకుడు చెట్లు నాటించినట్టు ఊరూరా సెల్ ఫోన్లు ఇచ్చేసి షూట్ చేసి సెల్ ఫోన్లతో షూట్ చేసి సోషల్ మీడియాలో పెట్టమని చెప్పాలి. Social media versus unsocial media, ఈ రెండిట్లో సోషల్ మీడియాదే విజయము. మేము రేపు జరగబోయేది మానుకోటలో చుట్టుపక్కల గ్రామాల్లో రేపు ఏం జరగబోతుంది అది మేము చెప్తాం. పత్రికల్లాగా నిన్న జరిగింది కానీ ఇప్పుడు జరుగుతుంది కాదు, రేపు జరగబోయేది చెప్తామని చెప్తే అప్పుడు ప్రజలకు ప్రజల ప్రజల ఆదరణ పెరుగుతుంది. అది ఈ మానుకోట టైమ్స్ మూడు పువ్వులు ఆరు కాయలు కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
MANUKOTA TIMES రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడో సంవత్సరంలో అడుగుతున్న సంబంధం సందర్భంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ముందు ముందు ఇది మానుకోట గడ్డ యొక్క పవిత్రతను చాటుతూ, మా మానుకోట యొక్క మరి గొప్పతనాన్ని మొత్తము ప్రపంచానికి చాటుతూ మరి ఇంకా ముందుకు దూసుకుపోవాలని కోరుకుంటూ, మరి ఈ ప్రజలతో మమేక్యమై సామాన్య ప్రజల జీవన ప్రమాణాలను చూపిస్తూ, రాజకీయాలలో మార్పు కొరకు ప్రయత్నిస్తూ, చెడు ఎక్కడ జరిగినా మరి సమాజానికి తెలియజేస్తూ, మంచిని కూడా సమాజానికి తెలియజేస్తూ ఒక దిక్సూచిగా నిలవాలని కోరుకుంటున్నాను.